కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన మార్కెట్ చట్టం ముసాయిదాను తక్షణం రద్దు చేయాలని రాజమండ్రిలో రైతులు నిరసన చేపట్టారు. స్థానిక శ్యామలా సెంటర్ బాలాజీ దాస్ విగ్రహం వద్ద వ్యవసాయ మార్కెట్ చట్టం ముసాయిదా కాపీల్ని దహనం చేశారు. మద్దతు ధర గ్యారంటీ చట్టం, రైతు రుణమాఫీ చట్టం తీసుకురావాలంటూ నినాదాలు చేశారు.
అరెస్ట్ అయిన రైతాంగాన్ని వెంటనే విడుదల చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలి.
కేసులు అమలు చేయాలి. రైతాంగంతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాన్ని అమలు చేయాలి. అంగీకరించిన ఒప్పందాన్ని అమలు చేయాలి. అంగీకరించిన ఒప్పందాన్ని. ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం రోడ్డెక్కి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి విధానాల ఫలితంగా దాపరించింది. రైతాంగం పండించిన పంటకి మద్దతు ధర ఇవ్వాలని చెప్పి గత 3 ఏళ్లుగా రైతాంగం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేస్తా ఉన్నారు. ఢిల్లీ సరిహద్దులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తారు. ఆ రోజు రైతు పోరాటానికి తలొగ్గి రైతాంగ వ్యతిరేక చట్టాలని పార్లమెంట్లో వెనక్కి తీసుకున్నా ఉన్నారు. అప్పుడు 2021 డిసెంబర్ 9న రైతు సంఘాలతో చర్చలు జరిపి ఒక ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది.
ఈరోజు జరిగే కార్యక్రమం ఏదైతే ఉందో, ఢిల్లీలో రైతు ఉద్యమం చేసే రైతుల్ని 112 మందిని జైలు పాలు చేసి వాళ్ళకి ప్రాణహానికరం చేసిన మోడీ విధానం వెంటనే రద్దు చేయాలి. రైతుల యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో పరిష్కరించాలి. రెండోది, రైతు ఇచ్చే మద్దతు ధర వెంటనే తెలిపి రైతులకి న్యాయం చేయాలని ఈ రైతు సంఘాలుగా మేము ఎన్నాళ్ళ నుంచో ఇచ్చేస్తా ఉన్నాం. వాటి మీటర్లు మోటార్లకు పెట్టి రైతులు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు.